MYSTIQ VIBRATION NUMEROLOGY. నేను చాలా గర్వపడే విషయం ఒకటి ఉందండి. నా సబ్జెక్ట్ నేను 30 ఏళ్లలో ఎవరికి ఇవ్వలేదు. నేను నేర్చుకున్నదే ఒక 80 ఏళ్ల వయసున్న గురువు దగ్గర. నా గురువు పేరు నేను చెప్పను, అవమానించను, నేను ఇవ్వనండి. Because నేను నేర్చుకుని నేను ఈ లైన్లోకి దిగటానికి పట్టిన సమయం కావచ్చు, ఇప్పుడు నేను ప్రాక్టీస్ చేస్తూ వచ్చిన సమయం కావచ్చు, ఈ 30 ఏళ్ళు. ప్రస్తుతం ఆయన జీవించి లేరు. ప్రపంచంలోనే అతి గొప్ప గురువు అనొచ్చండి. ఎందుకని అతి గొప్ప గురువు అన్నాను అంటే, ఒక శాస్త్రం అని కాదు, అన్ని శాస్త్రాలు తెలిసినప్పటికీ ఆయన స్పెషాలిటీ ఏమిటి అంటే దేన్ని దేనిలో కలపరు. మీరు ఆస్ట్రాలజీ అనండి, అనర్గళంగా ఆస్ట్రాలజీ చెప్తారు. ఆయన 30-40 పేజీల రిపోర్ట్లు ఇవ్వరు. ఆయన చెప్పే ఆస్ట్రాలజీ మీకు 2-3 ముక్కలు ఉంటాయి అంతే, మీరు అర్థం చేసేసుకోవాలి. numerology అంటారా, నెంబర్లు మాత్రమే చెప్తారు. నెంబర్లతో ఇవన్నీ చెప్పరండి. ఆస్ట్రాలజీని నెంబర్లలోకి తేలేదు. తెలియని శాస్త్రం అంటూ లేదండి. ప్రతి శాస్త్రము ఇవాళ మనం గ్రేట్గా చెప్పుకుంటున్నాం కదా, ప్రొనాలజీ. ఏమిటండి ప్రొనాలజీ అంటే? పైథాగరస్ సిస్టంలో ఇచ్చిన వాల్యూస్ అక్కర్లేదు, చాల్డియన్ సిస్టంలో అక్కర్లేదు, మిగిలిన ఒక 4-5 రకాల సిస్టంలో కూడా అక్కర్లేదు, వైబ్రేషన్స్లో కూడా అక్కర్లేదు. కానీ ప్రొనాలజీలో అక్షరాలకి వేరు వేరు వాల్యూస్ ఉంటాయి. ఎలా సాధ్యం? ఇక్కడ ఒక సిస్టమ్కి మన పేరు సరిపోవాలి అంటే ఆ సిస్టంలో పేరుని మనం సెలెక్ట్ చేస్తున్నప్పుడు తప్పనిసరిగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు చాలా ఉంటాయి. నేనైతే ఒక మాట చెప్తానండి, numerology ని సాధించాలి, ఒక మనిషికి పర్ఫెక్ట్ కరెక్షన్ ఇవ్వాలి అంటే మీరు కనీసం 3 శాస్త్రాల్లో నిష్ణాతులై ఉండాలి. ఒకటి ఖచ్చితంగా ఆస్ట్రాలజీ, అసలు మరో మాట లేదు, మీకు ఆస్ట్రాలజీ వచ్చి ఉండాలి. ఆస్ట్రాలజీ ఎలా వచ్చి ఉండాలి మీకు? ఆస్ట్రాలజీలో ఎన్ని విభాగాలైతే ఉన్నాయో అన్నీ మీకు తెలియాలి. లగ్నాలు తెలియాలి కదా, రాసులు తెలియాలి కదా, నక్షత్రాలు తెలియాలి కదండి. ఒక్కొక్క లగ్నము ఎన్ఎస్ డిగ్రీస్లో ఎవరికి ఎంత బలంలో ఉందో తెలియాలి కదా. ఒక్కొక్క రాశి ఎన్ని ప్రమాణాల్లో బలంగా ఉందో మీకు తెలియాలి కదా. ఒక్కొక్క నక్షత్రానికి ఉన్న డిగ్రీస్ని అనుసరించి ఆ నక్షత్రం పవర్ఫుల్లా కాదా, మీకు నక్షత్రం ఎప్పుడు పవర్ఫుల్, మీకు పవర్ఫుల్ కాదా లేదా అనేది తెలియాలి కదా. తర్వాత అక్షరాన్ని పలకటం అనేదే ప్రొనాలజీ అయితే కనుక ఏ ఒక్క వ్యక్తి పలికినట్లు ఇంకొక వ్యక్తి పలకరు, ఒక వ్యక్తి మాట్లాడినట్టు ఇంకో వ్యక్తి మాట్లాడరు. ప్రొనాలజీ is a European నుంచి వచ్చినటువంటి ఒక సిద్ధాంతం. దానికి ముందు మనకి తెలిసింది పంక్చుయేషన్ are pronouncing అంటారు.
ఎక్కడ గాలి పీల్చాలి, ఎక్కడ వదలాలి, ఇది ఒక భాషకి బాగుంటుందండి. మనము చాలామంది పేర్లు చెప్పచ్చు. ప్రపంచ ప్రసిద్ధి చెందిన రచయితలు ప్రత్యేకించి ఇంగ్లీష్ వాంగ్మూలంలో, వాంగ్మయంలో వాళ్ళు వెలిబుచ్చిన ప్రతి అక్షరం తాలూకుది కూడా ప్రొనాలజీనే. మనం ఎవరమన్నా దౌ వాడుతున్నామా ఇప్పుడు? వాడం. దో వాడుతున్నాం, not thou. But thou అనేది ఉందండి, 1960s 1940sలో ఉంది, ప్యూర్ ఇంగ్లీష్లో ఉంటుంది. నెక్స్ట్ ఆస్ట్రాలజీ తర్వాత మనకి కావాల్సింది ఆస్ట్రాలజీలో వచ్చే అనేక రకాల విభాగాల్లో మనకి పట్టుండాలి. ఫార్చ్యూనా బిందువుని కనుక్కోవడం వరకు బాగుంటుందండి, ఎందుకంటే ఈజీ అన్నమాట. చేత్తో కాదు సుమా, మీరు కంప్యూటర్లో వేస్తే. ఓకే, ఆఫ్టర్ that what అండి, ఆఫ్టర్ that what ఏం చేయాలి, ఎక్కడ ఉపయోగిస్తారు మీరు ఫార్చ్యూనాని? అలాగే ఆస్ట్రాలజీలో పేర్లు పెట్టుకునేటప్పుడు మీరు మరొక 3 విషయాలు గుర్తుపెట్టుకోండి. నేను ఇందాక మీకు శాస్త్రాలని చెప్పాను కదా, ఆస్ట్రాలజీకి సంబంధించి మెటాఫిజిక్స్ అని ఒకటి ఉంటుందండి. అద్భుతమైన శాస్త్రం అది కూడా రావాలి, తెలియకపోతే లాభం లేదు. మరొకటి మనకి ఆస్ట్రానమీ అని కూడా ఉంది. ఆకాశంలో కనిపించే ప్రతి ఒక్క సంగతిని A to Z కనుక్కోగలదు ఆస్ట్రానమీ. ఈ మూడు రావాలండి. ఈ మూడు వస్తేనే మీకు numerology దాకా రండి. అంతేకాని numerology లో ఈ మూడు ఉండవు, ఈ మూడు ఉండవండి. Astrology tough subject, astronomy tough subject, metaphysics ఇంకా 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 టఫ్ సబ్జెక్ట్. మీకు అన్ని ఫార్ములాసే ఉంటాయి. ఇప్పుడు ఈ ఫార్ములాల్ని మీరు ఒక డేట్ ఆఫ్ బర్త్లో ఎలా అప్లై చేస్తారు, ఎలా సింక్ చేస్తారు? కాబట్టి ఇవి వస్తేనే మీకు numerology లో ఏబీసీలు నేర్చుకోవచ్చు. ఇవేవి రాకుండా మీరు numerology లో ఏబీసీలు నేర్చుకుందామంటే కుదరదు, because మీరు పవర్ఫుల్ కరెక్షన్ ఇవ్వలేరండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుసుకుందాం. numerology లో ఎన్ని నమ్మలేని నిజాలు ఉన్నాయో.